గార్డెన్స్ షీ వే హోమ్స్ అపార్ట్మెంటు మనం గత టెన్ ఇయర్స్ నుంచి ఈ విఘ్నేశ్వరుడు పెట్టడం, అలాగే మా తోటి సోదరులు అంటే అపార్ట్మెంట్లో ఉన్న మేమే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళమే ఎక్స్క్లూజివ్గా డబ్బులు వేసుకొని ప్రతిసారి విఘ్నేశ్వరుని పెడుతూ అన్న స అన్న సమారాధన కార్యక్రమం కూడా తలపెడుతూ ఉంటాము. అది ఎంతో మంచిదనేసి మా పెద్దవాళ్ళు చెప్పారు. దాని ప్రకారంగా ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అంటే ఒక పదిహేను వందల మంది వరకు మేము అన్న సమారాధన కార్యక్రమం చేస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం. అలాగే ఈరోజే ఊరేగింపు కార్యక్రమం కూడా తలపెడతాము. మేము దేనికి కూడా ఎక్కువ ఖర్చు పెట్టాము. ఓన్లీ అన్నదానం నిమిత్తం వరకే ప్రజలకి ఎంతో కడుపు మంచి ఆకలితో ఉంటారని ఆకలి తీర్చాలనే స్వభావంతో మా సిబిఐ హోమ్స్ కుటుంబ సభ్యులందరం కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమం కంపల్సరీగా తలపెడతాం. దీనికి అందరూ కూడా లలిత కాలనీ వాసులు అందరూ కూడా మాతో సహకరించి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మా దగ్గర.